ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అగో శంకరన్న, ఏందే ఇలా కొత్తగా వందనాలు పెడుతున్నావు అని అనుకుంటున్నారా? అవు, ఎందుకంటే ఈ ముధోల్ నియోజకవర్గంలో దాదాపు ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఆ పార్టీ, ఈ పార్టీ, అన్ని పార్టీలు కలుపుకుంటే దాదాపు 1000, 1500, 2000 మంది వరకు లీడర్లు ఉంటారు. ఈ అందరు లీడర్లు పాపము వాళ్ళ వాళ్ళ బిజీలో ఉంటారు కదా, కానీ వికలాంగుల గురించి పట్టించుకోవాలి కదా మరి. అందుకే అరే ఏం మాట్లాడుతున్నావు భయ్, వికలాంగుల గురించి మేము పట్టించుకోమా, మాకంటే ఎక్కువ తెలుసా నీకు అని అనుకుంటున్నారా? ఎస్, తెలియదు కానీ చెప్తున్నా. అరే తమ్ముడు, వికలాంగుల గురించి ఇగో వాళ్ళకు స్పెషల్ కోటా ఉన్నది, రిజర్వేషన్ ఉన్నది. అంతేకాదు అందరికంటే ముందు వాళ్ళకే పిలుస్తారు. ఏడ ఉన్నా కూడా లైన్లో నిల్చున్నా, ఏడ ఉన్నా కూడా అందరికీ ఇగో అందరికంటే వాళ్ళకి స్పెషల్ ఉంటుంది. అంతేకాదు వాళ్ళకి అన్ని పెన్షన్లు కానీ ఇంకా ఏదన్నా కానీ స్పెషల్గా ఇస్తారు అని అనుకుంటున్నారా? ఎస్, ఇదైతే ఇస్తారు గవర్నమెంట్ తరఫున. కానీ మన ముధోల్ నియోజకవర్గంలో మొన్న ఇగో వికలాంగులు కానీ, చెవిటోళ్ళు, గుడ్డోళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, మతి స్థిమితం లేని వాళ్ళు మస్తు ఏడిచిండ్లు. ఈ ముచ్చట మీకు అందరికి తెలుసా? గా ముచ్చట తెలియదు. మీ ఊళ్ళకెళ్ళి వచ్చిళ్ళు, మీ గల్లీలకెళ్ళి వచ్చిళ్ళు, మీ వాడలకెళ్ళి వచ్చిళ్ళు, కానీ మీకు తెలియదు ఈ విషయం. అందుకే ఈ విషయం మీకు చెప్దామనే ఈ వీడియో చేస్తున్నా. ఇంతకు ఏంద్రా భాయ్ చెప్పు, మస్తు మాట్లాడుతున్నావు కానీ విషయం చెప్పు అని అనుకుంటున్నారా? అయితే మీరు చూడండి ఒకసారి ఈ వీడియో. చలో, రెడీయా? ఇగో ఈ పెద్ద మనిషికి కాలు లేదు, ఎస్ వాస్తవమే. ఈయనకు కళ్ళు లేవు. ఇప్పుడు ఈ పెద్ద మనిషికి చూడండి, ఇవి ఈమెకు దాదాపు 80 సంవత్సరాలు ఉంటాయి, ఈయనకేమో 90 సంవత్సరాలు ఉంటాయి, కళ్ళు లేవు. వీళ్ళేమో ఇగో ఇంత పెద్ద లైన్లో నిల్చోవాలా, ఈ పెద్ద మనిషికి కళ్ళు లేవు, ఈడ ఉన్నటువంటి పెద్ద మనిషికి. అట్లనే ఈ అక్కకు కూడా ఇగో ఈడ ఈ పెద్ద మనిషికి కాలు లేదు. ఈయనకు ఇగో ఈడ పాపం, ఇగో ఈ అక్కకు చూడండి ఒకసారి, ఈ పెద్ద మనిషి తర్వాత ఇక ఈ అక్కకు కళ్ళు లేవు. వీళ్ళ గురించి పాపం ఎవరు పట్టించుకోవాలి? అరే కాదు మా ఊరోళ్ళు పోయే, మీ ఊరోళ్ళే అన్నా, కానీ వీళ్ళ గురించి ఎవరు పట్టించుకోవాలి? ఇలా అధికారులు చూడండి, ఇక పాపము ఫామ్ల మీద ఫామ్లు జమ చేస్తారు. గింత పెద్ద లైన్ ఉన్నది. ఇగో ఈయనకేమో రెండు కాళ్ళు లేవు, మరి ఈయన లైన్లో ఎట్లా నిల్చోవాలా? ఈయనకి ఇగో పాపము ఈడ గోడకు పట్టుకొని ఆసరాగా నిల్చున్నాడు. ఇట్లా మస్తు మంది ఇగో ఈయనకు మతి స్థిమితము. ఇట్లా ఇగో వందల మంది ఇట్లా గింత పెద్ద లైన్ పెట్టిండు. మరి వీళ్ళ గురించి ఎవరు మాట్లాడాలా? ఎవరు వీళ్ళ గురించి పట్టించుకోవాలా? గందుకే అంటున్నా నేను, మీ ఊర్లోకి వెళ్ళి వచ్చినప్పుడు మీరు పట్టించుకోవాలి కదా. ఈ లైన్ చూడండి, ఈయన కాలు లేదు, రబ్బర్ కాలు పెట్టుకున్నాడు ఆయన పాపం, ప్లాస్టిక్ కాలు. గింత పెద్ద లైన్ ఉన్నాక రాక ప్లాస్టిక్ కాలు పెట్టుకొని ఇగో ఇంత పెద్ద లైన్లలో అల్పం కళ్ళు లేనోళ్ళు, మతి స్థిమితం ఉన్నోళ్ళు, అదేవిధంగా చేతులు లేనోళ్ళు, రెండు కాళ్ళు లేనోళ్ళు గింత పెద్ద లైన్లో ఎట్లా నిల్చోవాలా? అరే అసలు విషయం చెప్పంటున్నారా? ఎస్ మిత్రులారా, అసలు విషయం చెప్తా. ఇగో ఒక్క నిమిషము.
అసలు విషయం చెప్తా మిత్రులారా, ఈ కాకా ఒకసారి చెప్తాడు. కాకా వినండి.
అన్న, మేము అన్న నుంచి వచ్చినాం, కుబీర్ మండల్, నిర్మల్ డిస్ట్రిక్ట్. మరి అన్ని కంప్లీట్ ఉన్నా కూడా చేతులు కాలు లేదు, నిలబడి 10 మంది ఉత్తర నిలబడుతున్నారు ఈ లైన్లో, పోనీయకుండా. వీళ్ళు ఏ పని చేస్తున్నారు ఏం మరి? ఈ అధికారులు ఏం చేస్తున్నారు మరి? ఎందుకు పిలిచి పంపించిండ్రు మేము? ఈ ఒక కాలు ఒక చేతులు నిలబడమంటే ఎట్లా నిలబడతారు? మంది లైన్ నిలబడమంటారు. మరి వట్టి మంది ఎందుకు లైన్ నిలబడారు చూడండి. ఇది అన్యాయమా కాదా ఇది?
అర్థమైందా సీన్? ఎస్ మిత్రులారా, లేదు, ఈయన కాలు లేదు, ఈయన చేతి లేదు. అయితే విషయం ఏమంటే మిత్రులారా, గత ఒక నెల రోజుల క్రితం, 20 రోజుల క్రితం మన భైంసాపట్నంలో ఉన్నటువంటి గాంధీగంజ్లో ఈ వికలాంగులకు అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే అది ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులు, చేతులు లేనోళ్ళు, కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, మతి స్థిమితం ఉన్న వాళ్ళకి అందరికీ ఒక సంస్థ మంచి నిర్ణయం తీసుకొని అలీం అనే సంస్థ వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రుమెంట్లను డిస్ట్రిబ్యూషన్ చేస్తా అని చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రెండు కాళ్ళు లేని వాడికి బండి ఉంటుంది కదా, ఎలక్ట్రానిక్ బండి, ఆ ఎలక్ట్రానిక్ బండిని ఇస్తా అన్నది. రెండు చేతులు లేని వాళ్ళకు వాళ్ళకి ఒక ఐటము, కళ్ళు లేని వాళ్ళకు ఒక ఐటము, మతి స్థిమితం ఉన్న వాళ్ళకు ఒక ఐటము, ఇట్లా వాళ్ళను బట్టి, అంటే వాళ్ళ యొక్క స్థాయిని బట్టి రాసుకొని వాళ్ళకు నిర్ధారణ చేసి ఆ ఐటమ్లను ఇస్తా అన్నది. గాదాని కోసం ఏమైందంటే వీళ్ళు ఏం చేసిండ్రు, ఈ అలీం అనే సంస్థ వాళ్ళు మన గవర్నమెంట్లో ఉన్నటువంటి ICDS వాళ్ళకు అప్పచెప్పిండ్రు. మరి మన ICDS వాళ్ళు ఏం చేయాలా? ఏం చేయాలంటే ఇగో గిట్లా లైన్లో నిల్చోబెట్టాలన్నమాట. ఇప్పుడు చూసిండ్రు కదా, ఇగో ఎట్లా కుంటుకుంటూ పోతుండు పెద్ద మనిషి చూడండి. అయితే లైన్లో నిల్చోబెట్టాల, రెండు కాళ్ళు లేని వాళ్ళకు, రెండు చేతులు లేని వాళ్ళకు, మతి స్థిమితం ఉన్న వాళ్ళకు లైన్లో నిల్చోబెట్టాలా. ఎవరంటే ICDS వాళ్ళు. ఎస్, వాళ్ళ పని అట్లా ఉన్నదన్నమాట. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ మొత్తుకుంటున్నారు, ఎవరు పిలువమన్నారు మమ్మల్ని, మేము వికలాంగులని తెలిసి మాతోటి ఆటలు ఆడుకోవడానికి పిలిచిల్లా, అంటే వికలాంగులు కదా వీళ్ళు ఎవరిని ఏమనరు అని అనుకుని మీరు మమ్మల్ని పిలిచిల్లా, మీరు ఏ విధంగా చేయాలా? ఒక నర్సు లేదు, తోపులాట తీసుకోబోయే బండి లేదు, కనీసం చైర్లు లేవు, తాగడానికి నీళ్లు లేదు, ఆడ కనీసం టాయిలెట్స్ లేవు, ఆడ ఆ ప్రోగ్రాం దగ్గర వెళ్ళడానికి మామూలుగా మెట్లెక్కి పోవాలా, అక్కడ వెళ్ళడానికి సరైన సౌకర్యం లేదు. ఇట్లాంటి సౌకర్యం లేకుండా మీరు ఈ కార్యక్రమాన్ని ఎట్లా ఏర్పాటు చేసిండ్రయ్యా, మీకు ఏమైనా తెలివి ఉన్నదా లేదా అని ICDS వాళ్ళకు ఇక్కడ వచ్చినటువంటి వికలాంగులందరూ తిట్టిల్లన్నమాట. ఒక్కసారి వినండి.
ఇస్తున్నారు, ఇందరు మంది మొర్రుకుంటూ వస్తున్నారు, వస్తున్నారు. ఒక వీల్ చైర్ వద్దు, అలా తీసుకుపోవడానికి అసలు ఎందుకోసం మీరు ఏం పెట్టిండ్రు? చూతే పని ఇస్తున్నారు, ఇందరు మంది మొర్రుకుంటూ వస్తున్నారు. ఒక వీల్ చైర్ వద్దు, అలా తీసుకుపోవడానికి ఏదద్దు. అసలు ఎందుకోసం మీరు ఏం పెట్టిండ్రు? ఒక వీల్ చైర్ వద్దు, ఒక నర్సు వద్దు, తోలుకపోవడానికి మొర్రుకుంటూ రావాలి మేము. మేము అడగమని, మేము ఎప్పుడైనా అడిగినాము మీకు? అమ్మ కొంచెం పక్కన జరగండి, నేను మాట్లాడతాను. ఈ హ్యాండిక్యాప్ వాళ్ళకు ఇంత 90%, 100% ఉన్నోళ్ళు మొర్రుకుంటూ వస్తున్నారు ఆడికెళ్ళి. మీ క్యాంపు పెట్టుకొని మేము అడిగినామా? మీ గవర్నమెంట్ అడిగినామా? క్యాంపు పెట్టుకొని అడిగినామా? ఒక వీల్ చైర్ వద్దు, ఒక నర్సు వద్దు తోలుకు రావడానికి, ఆడికెళ్ళి మొర్రుకుంటూ రావాలి. మీరు తీసుకపోతే లైన్ అన్నట్టు ఏ ప్రకారం లైన్ వస్తున్నారు? ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారు మేడం. మీరు అందరు కాళ్ళతోటి మంచిగా ఉన్నారు, చేతులతో మంచిగా ఉన్నారు. ఒక్కొక్కరు బాధ మాకు తెలుసు. 100% ఉన్న వాళ్ళు ఉన్నారు, మొర్రుకుంటూ వస్తున్నారు ఆడికెళ్ళి. ఒక వీల్ చైర్ దిక్కు లేదా? మీ భైంసా డివిజన్లో ఒక వీల్ చైర్ దిక్కు లేదా తీసుకురావడానికి? ఒక నర్సు దిక్కు లేదా?
విన్నారు కదా మిత్రులారా, క్లియర్గా క్లారిటీగా అంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు కమస్కం ICDS వాళ్ళు జాగ్రత్తగా తీసుకొని వాళ్ళ గల్లీలలో కానీ వాళ్ళ ఊర్లలో కానీ వాళ్ళ ఏదైతే వాడ ఉంటుందో ప్రతి వాడ వాడ గల్లీ గల్లీ ఊరు ఊర్లో ఉన్నటువంటి వికలాంగుల యొక్క డీటెయిల్స్ మొత్తము ఈ ICDS వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎస్, ఈ ICDS వాళ్ళు ఏదైతే ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని చాలా రాంగ్ ఏర్పాటు చేసిందని వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఎందుకంటే మిత్రులారా, ఒక్క పొద్దున 9 గంటలకు స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం సాయంత్రం 5 గంటల దాకా వికలాంగులు కాళ్ళు లేని వాళ్ళు ఏ విధంగా నిల్చుంటారు? అన్నం తినకుండా నీళ్ళు తాగకుండా ఆడ లైన్లో ఏ విధంగా నిల్చుంటారు, ఎంతసేపు నిల్చుంటారు? ఒక్కసారి ఆలోచించదగ్గ విషయం మిత్రులారా. గవర్నమెంట్ ఏం చేస్తున్నది, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, నేను లీడర్ నేను లీడర్ అనే నాయకులు ఏం చేస్తున్నారు? దీని గురించి ఎందుకు ఎవరు మాట్లాడలే? దీని గురించి ఎవరు ఎందుకు పట్టించుకోలే మిత్రులారా? రెండో విషయం చెప్తున్నా మిత్రులారా, ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఇంతగానో మొత్తుకున్నారో లైన్లో నిల్చోబెట్టి దాదాపు పొద్దున 9 గంటలకు వచ్చినటువంటి వికలాంగులు సాయంత్రం 5 గంటల దాకా నిల్చుండి బొర్రో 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 అని మొత్తుకున్న ICDS వాళ్ళు పట్టించుకుంటున్నారు. ICDS లో ఉన్నటువంటి వికలాంగుల సంస్థను ఏదైతే వాళ్ళ శాఖ ఉన్నదో దాంట్లో నుంచి ICDS లో వాళ్ళకి సపరేట్ గా ఒక శాఖ ఉండే వికలాంగుల శాఖ అని, ఆ వికలాంగుల శాఖను తీసేసి ఈ ICDS లో మహిళా శాఖలో కలిపేసిండ్రు గవర్నమెంట్ వాళ్ళు. గవర్నమెంట్ ఈ మహిళా శాఖలో వీళ్ళను కలపడం వల్ల ఏదైతే సదరం క్యాంప్ కావచ్చు, వీళ్ళకి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, వీళ్ళకి రావాల్సినటువంటి హక్కులు కావచ్చు, వీళ్ళకి జరగాల్సినటువంటి ప్రోగ్రాంల గురించి వీళ్ళకే ఇన్ఫర్మేషన్ వెళ్ళలేకపోతున్నది.
ఎందుకంటే వాళ్ళకి సపరేట్ శాఖ ఉంటే వాళ్ళకి జరిగే పనులు కావచ్చు, వాళ్ళ ఫండ్స్ కావచ్చు, వాళ్ళకి సదరం క్యాంప్ గురించి కావచ్చు, ఇవి వాళ్ళకి సపరేట్గా శాఖ ఉంటుంది కాబట్టి వెంబడి వాళ్ళకి తెలిసిపోతుంది. ఈ విధంగా తెలియకపోవడం వల్ల ఈ జనాలు తండోపతండాలుగా వచ్చి కొన్ని వందల మంది వచ్చి వేల మంది వచ్చి ఈ విధంగా అవస్థ పడాల్సి వస్తున్నది. ICDS వాళ్ళ దగ్గర ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉన్నది, ఏ ఊళ్ళో ఏ వికలాంగుడు ఉన్నాడు, ఎవరికి ఎంత ఉన్నది పర్సంటేజ్ అని వాళ్ళ దగ్గర ఆల్రెడీ క్లియర్గా క్లారిటీగా లెక్క ఉంటుంది. అంతేకాకుండా మీరు అందరు రండి, ఎవడు వికలాంగుడు ఉన్నా రావచ్చు, ఎవరి కాలు చేతులు లేకపోయినా రావచ్చు అనేసరికి ఇక్కడ వందల వేల మంది వచ్చిళ్ళు. అసలైనటువంటి 100% వికలాంగులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగలేదు. మీరు ఏదైతే ఐడి అంటున్నారో యూనిక్ ఐడి, యూనిక్ ఐడి తీసుకురండి, యూనిక్ ఐడి తీసుకురండి అని అక్కడ వచ్చిన తర్వాత చెప్తున్నారు. మీరు ముందు ఎందుకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు? యూనిక్ ఐడి తీసుకురంటే ఆ కుంటైనా పాపము ఎక్కడెక్కడ తిరుగుతాడు? గంజుల నుంచి మీ సేవ, మీ సేవ నుంచి గంజి, గంజి నుంచి మీ సేవకు తిరగడానికి వాళ్ళకు వాళ్ళు ఏమన్నా సామాన్యుల? రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు, మతి స్థిమితం ఉన్న వాళ్ళు కదా. ICDS వాళ్ళు ఎందుకు వాళ్ళు మరి పట్టించుకొని వీళ్ళకు ముందే క్లారిటీగా క్లియర్గా చెప్పకుండా వాళ్ళకు వచ్చిన వాళ్ళకు మీరు వీడియో రూపంలో కావచ్చు, న్యూస్ రూపంలో కావచ్చు, ప్రెస్ రూపంలో కావచ్చు, ఇగో ఈ వీళ్ళే మాత్రమే రావాలా, వచ్చేటప్పుడు ఇది తీసుకురావాలా, ఖచ్చితంగా మామూలుగా ఉన్న వాళ్ళు కాకుండా రెండు కాలు చేతులు లేకుండా 100% కానీ 90%, 70% ఉన్న వాళ్ళు రావాలా, మీకు అందరికీ గుర్తించి అని మన సంస్థ వాళ్ళు మీకు న్యాయం చేస్తారు, ఏదో ఒక పరికరాలు ఇస్తారని చెప్పాలి కదా. ఈ విధంగా చెప్పకుండా మీరు అందరు రండి, వికలాంగులు రండి, ఎవరున్నారు రండి అని అనేసరికి ఇక్కడ ఎంత వాళ్ళకు ఇప్పుడు అవస్థ అవుతుందో ఒక్కసారి చూడండి మిత్రులారా.
ఏందో ఇది వ్యవస్థ, ఏందో ఇది కథ. చచ్చిపోతున్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? బాత్రూమ్ పోవాలన్నా ఎక్కడికి వెళ్ళాలా? అసలు మేము పెట్టమని అడగలేం కదా మేడం, ఎవరికి అడగలేం కదా మేము పెట్టమని. వీల్ చైర్ తీసుకొచ్చింది కానీ మూలకు పడేసి కూర్చున్నారు ఎక్కడ అక్కడ.
చూడండి మిత్రులారా,
90%, 100% ఉన్నారు, కొడుకుంటూ రావాలి ఇటు దాకా లైన్లల్లో. ఏందో ఈ వ్యవస్థ? మేము పెట్టమని అడగలేం కదా. ఈ క్యాంపులు పెట్టమని అడగలేం మేము, పరికరాలు ఈవెంట్స్ అడగలేం కదా మేము. మొత్తం మంది వికలాంగులు అందరూ పక్కకు రండి, ధర్నా చేస్తున్నాడు గేట్ కాడ. మేము పెట్టమని అడిగినావా క్యాంపులు? ఎవరు తీసుకురా?
చూడండి మిత్రులారా, ఈ లైన్ చూడండి. ఇంత పెద్ద లైన్ లో ఏ విధంగా ఈ వికలాంగులు నిల్చోవాలా? కాలు చేతులు నిల్చోవాలా?
వస్తాయి. పాపం కూర్చోళ్ళు అంతా ఉన్నారు, పరిచయంలో ఉన్నారు, లైన్లోకి వెళ్ళి అది లేదు, ఇది లేదు అని పక్కకు చేసి అంటే వాళ్ళకు కూర్చోడానికి ఏం లేదు, పరిచయంలో ఉన్నారు అందరూ.
పాపం ఈయన కూడా చెప్తున్నాడు క్లియర్ గా, క్లారిటీగా, వికలాంగుల తరపున నేను నిల్చున్నా పోయి లైన్ లా, మా వాడు వికలాంగుడు ఉన్నాడు. కానీ ఇప్పుడు వీళ్ళకు చైర్స్ లేవు కూర్చోడానికి, సిబ్బంది లేదు, ఏం లేదు. ఈ ఇంత పెద్ద లైన్ లో వికలాంగులు ఎట్లా నిల్చోవాలని ఈయన కూడా పాపము మాజీ సర్పంచ్, నా ఝరి మాజీ సర్పంచ్ చెప్తున్నాడు. ఈ కాలు చూడండి, ఇంత పెద్ద కాలు తీసుకొని ఆయన ఎట్లా కూర్చుంటాడు, ఎంతసేపు నిల్చుంటాడు? ఇక్కడ చూడండి మిత్రులారా లైన్. ఈ వ్యక్తి ఎట్లా నిల్చోవాలా, ఎట్లా నిల్చోవాలా ఈ వ్యక్తి? మతి స్థమితం, ఈయన కాలే లేదు. ఈమె ఎట్లా నిల్చోవాలా? వీళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళు ఆ లైన్ లో ఎట్లా నిల్చోవాలా? వీళ్ళ గురించి ఎవరు పట్టించుకోవాలా? మిత్రులారా, ఒక్కసారి వినండి, ఒక్కసారి చూడండి. వీళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళు, వీళ్ళు ఎట్లా, ఒకవేళ వీళ్ళకి వదిలేసి ఈయన వెళ్తే లైన్లా, మరి వాళ్ళు ఎటైనా వెళ్ళిపోతే, ఈమె చూడండి, మతి స్థిమితం లేని వాళ్ళు మిత్రులారా వీళ్ళు. ఇగో ఇక్కడ చూడండి, ఈ UDID number అవి ఇవి అనుకుంటా చూడండి మిత్రులారా, ఈమెకు రెండు కళ్ళు లేవు. వీళ్ళ గురించి ఎట్లా ఎవరు పట్టించుకోవాలా?
వికలాంగత్వం అనేది వచ్చి వికలాంగత్వం మేము గవర్నమెంట్ పట్టించుకోకుండా ఇసొంటి 10 సార్లు మీటింగ్ పెట్టిన వాళ్ళకు ఏం సరైన పరికరం ఇచ్చుడు కాదు, ఏం కాదు. 10 10 సార్లు మీటింగ్ పెడితే వికలాంగత్వం అను ఏమో ఇది నీకు అసలు వికలాంగత్వం అనేది వచ్చి వికలాంగత్వం మేము గవర్నమెంట్ పట్టించుకోకుండా ఇసొంటి 10 సార్లు మీటింగ్ పెట్టిన వాళ్ళకు ఏం సరైన పరికరం ఇచ్చుడు కాదు, ఏం కాదు. 10 10 సార్లు మీటింగ్ పెడితే వికలాంగత్వం వాళ్ళు ఎంత బాధపడకుండా అసలు వాళ్ళ బాధలన్నీ ఎవరు తెచ్చుకున్నారు? వికలాంగత్వం అసలు తెలియలే కదా మంచిగా ఇంత నీకు తెలియదు అసలు. ఆ? ఏమైంది గవర్నమెంట్ పట్టించుకోకుండా చేసింది, ఇది బాధ్యత లేనిది.
చూడండి మిత్రులారా, వీళ్ళ కాళ్ళు ఎవరికి కూడా వీళ్ళకు కాళ్ళు లేవు మిత్రులారా.
అయిపోయిందా?
ఎందుకు?
సదరం క్యాంప్ సర్టిఫికేట్ ఉన్నా కూడా వాపస్ చేసిందట.
తీసేసిందా?
ఏదైతే భైంసా డివిజన్లో మరియు దివ్యాంగులకు
మిత్రులారా, మొత్తానికి మేము చెప్పదలుచుకున్నది ఏమంటే, ICDS వాళ్ళు చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయలేదు. వాళ్ళు దయచేసి ICDS వాళ్ళు తిరిగి ఏదైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారో, మీ దగ్గర డాటా ఉంటుంది. ప్రతి గ్రామ పంచాయతీలో మీరు ఆ క్యాంప్ను ఏర్పాటు చేయండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళను గుర్తించండి. వాళ్ళకి ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని గుర్తించిన తర్వాత వరకు మీరు వాళ్ళకు ఆ పరికరాలు ఇవ్వండి. అలా చేయకుండా మీరు ఈ విధంగా వాళ్ళకి అందరికీ ఇబ్బంది పెట్టిండ్రు అని ఇగో మన మిత్రుడు ఇక్కడ రాజు చెప్తున్నాడు, వికలాంగుల సంఘం నాయకుడు. అయితే వెంబడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు, జరిగింది జరిగిపోయింది. మీరు అందరికి బాధ చూపెట్టిండ్రు, బాధ ఇక్కడ కలిగించిండ్రు. ఏ నాయకుడు మమ్మల్ని చూడలేదు, ఏ రాజకీయ నాయకుడు వచ్చి ఇక్కడ పట్టించుకోలేదు. కమస్కం ఈ కార్యక్రమాన్ని మీరు ఇక్కడ పెట్టిన తర్వాత ఫెయిల్ చేసిండ్రు. మళ్ళా తిరిగి ఈ కార్యక్రమాన్ని ఇంకా ప్రతి గ్రామం గ్రామాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళు ఒక 20 రోజులు టైం ఇచ్చిండ్రు. కాబట్టి నేను 20 రోజుల తర్వాత ఇప్పుడు ఇలా ఈ న్యూస్ నేను చేస్తున్నా. 20 రోజుల ముందు చేయాలి కదా, మరి ఇది చేసి 20 రోజులు అయిందంటే ఇక వీళ్ళు టైం ఇచ్చిండ్రు, 20 రోజుల లోపు మీరు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిజమైన వాళ్ళకు గుర్తించండి అని. అంతేకాదు, ఇప్పుడు రేపు మన ముధోల్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వికలాంగులు నిర్మల్కి వెళ్ళండి, అక్కడ సదరం క్యాంపును కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఈ రాజుగారు 20 రోజుల కింద గవర్నమెంట్ కు కానీ ICDS వాళ్ళకు చెప్పడం జరిగింది, అయినా పట్టించుకోలేదు.
మరి ఎవరికి చెప్తే ఎక్కడ పని జరుగుతుంది, మరి ఎట్లా చేస్తే వికలాంగులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అధికారులు ఆలోచన చేయలేదు. మరి అదేవిధంగా ఇక్కడ పూర్తి అంధత్వం ఉన్న వాళ్ళు కావచ్చు, మరి మతి స్థిమితం కూడా ఉన్న వాళ్ళు కావచ్చు, మరి ఇన్ఫినిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా కావచ్చు, ఎవరికి ఏ సౌకర్యం అవసరము, ఎవరు ఎట్లా ఉంటే బాగుంటది అనేది వాళ్ళకి అవగాహన లేదు. ఎందుకొరకంటే గత ప్రభుత్వము చాలా అన్యాయం చేసింది. ఎందుకంటే ప్రత్యేక శాఖని ఈరోజు మా శాఖను తీసేసి ICDSలో కలపడం వల్ల వాళ్ళ టెన్షన్స్ సరిపోకలేక ఓన్లీ దివ్యాంగులకు చూస్తున్నామంటే చూస్తున్నాం అన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మరియు ఈ క్యాంప్ యొక్క సక్సెస్ఫుల్ కాలేదు. ఎందుకొరకంటే సరైన ఇన్ఫర్మేషన్ తీసుకొని మరి అందరి సలహాలు తీసుకొని పెడితే చాలా బాగా జరుగుతుండే. మరి ఇవాళ అందరు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి మళ్ళీ ఒకసారి ఎవరితో మాట్లాడి ఎట్లా పెట్టాలనేది అధికారులు ఆలోచన చేసి మరి మా అందరితో మాట్లాడి క్యాంపు నిర్వహిస్తే ఖచ్చితంగా విజయవంతం చేస్తాం. ఇది కూడా సక్సెస్ కాదని చెప్పి మళ్ళీ తొందర లోపలనే ఈరోజు డేట్ ప్రకటించాలని, లేకుంటే రేపు పొద్దుగల కార్యాలయం ముట్టడి కూడా అందరితో చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చూడండి మిత్రులారా,
భైంసా పట్టణంలో గాంధీ గంజ్ దగ్గర.
అయితే అది మిత్రులారా, 20 రోజులు వాళ్ళు టైం ఇచ్చిండ్రు. అయినా ఇప్పటికీ వాళ్ళు ICDS వాళ్ళు కావచ్చు, అలీం సంస్థ వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయలేదు. అయితే వాళ్ళు దయచేసి మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో వాడవాడ ఏర్పాటు చేసి నిజమైనటువంటి వికలాంగులకు గుర్తించి వాళ్ళకు పరికరాలు ఇవ్వాలని మన CPM Mahesh గారు, సారీ, జనసేన మహేష్ గారు కూడా ఇక్కడ మనం డిమాండ్ చేస్తున్నారు.
వికలాంగులకు సంబంధించినటువంటి కోటాలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఒక సంస్థ అటాచ్మెంట్ తీసుకొని ఆ సంస్థ ద్వారా ఏదైతే వికలాంగులు ఎవరైతే కళ్ళు లేని వాళ్ళు, అదేవిధంగా చేతి వాళ్ళు, ఫిజికల్ సంబంధించినటువంటి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో ఉంటారో, వికలాంగులతో ఉన్నారో,
వాళ్ళందరికీ కూడా ఆ సంస్థ ద్వారా వాళ్ళ కళ్ళజోడు కానీ, కర్రలు కానీ, వికలాంగులకు వీల్ చైర్స్ కానీ, మొబైల్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా వీళ్ళందరికీ రావడం జరిగింది. సో వాళ్ళందరికీ ఎవరికి కూడా యూనిక్ ఐడికి సంబంధించినటువంటి నెంబర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండేదంట. కానీ అది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి
దయచేసి ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, అలీం సంస్థ వారు కావచ్చు, ఐసిడిఎస్ వాళ్ళు కావచ్చు, తిరిగి మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన అందరికీ న్యాయం చేస్తారని కోరుతూ నమస్కారం.
భైంసా పట్టణంలో గాంధీగంజ్ దగ్గర వికలాంగులకు సంబంధించినటువంటి కోటాలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఒక సంస్థ అటాచ్మెంట్ తీసుకొని ఆ సంస్థ ద్వారా ఏదైతే వికలాంగులు ఎవరైతే కళ్ళు లేని వాళ్ళు, అదేవిధంగా చేతులు లేని వాళ్ళు, ఫిజికల్ సంబంధించినటువంటి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారంటారో, వికలాంగత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ సంస్థ ద్వారా వాళ్ళకు కళ్ళజోడు కానీ, కర్రలు కానీ, వికలాంగులకు వీల్ చైర్స్ కానీ, మొబైల్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా వీళ్ళందరికీ రావడం జరిగింది. సో వాళ్ళందరికీ ఎవరికి కూడా యూనిక్ ఐడికి సంబంధించినటువంటి నెంబర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందంట. కానీ అది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అలాట్మెంట్ చేయాలి ఆ నెంబర్ని. కానీ ఆ నెంబర్కి కొంతమంది చూస్తే ఇక్కడ ఇతనికి ఆ నెంబర్ కూడా సంబంధించి చూస్తామని చెప్పి మీ సేవకు వెళ్ళి చూస్తారు. కానీ ఆ నెంబర్ సంబంధించి కూడా ఇక్కడ ఏది కూడా ఇక్కడ ఓపెన్ కావడం లేదని చెప్పి తెలిసింది. ఆ ఓపెన్ కాకపోవడం కారణం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి ఆన్లైన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది పూర్తి స్థాయి ఇప్పుడు ఇక్కడ రావట్లేదు అని చెప్పి ఇక్కడ ఈయన వికలాంగులు ఉన్నటువంటి వ్యక్తి చెప్పడం జరుగుతుంది. అయితే వాళ్ళకి ఎవరికి కూడా ఈ యూనిక్ ఐడి లేకుండా ఈ సంస్థ వాళ్ళు ఎవరు కూడా ఈ సదరం ఐడి క్యాంపు నుంచి వచ్చేటువంటి సర్టిఫికేట్ ఎవరు కూడా ధృవీకరించడం లేదు. కాబట్టి ఆ యూనిక్ ఐడి ఖచ్చితంగా మస్ట్ ఇంపార్టెంట్ ఉండాలంట అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి అది లేదు కాబట్టి దాని యూనిక్ ఐడిని ఖచ్చితంగా ప్రతి ఇంటికి పోస్ట్ ద్వారా దాన్ని పంపించడం జరిగింది గతంలో. కానీ అది ఎవరికి కూడా ఇప్పుడు 100% నుంచి కనీసం 10% మంది కూడా ఎవరికి ఇచ్చినటువంటి దాఖలాలు ఇక్కడ కనబడతలేవు. సో దీనికి సదరం క్యాంప్ సంబంధించిన సర్టిఫికేట్ ని ముందు ఆధారం చేసుకుని గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉండే కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు. దానివల్ల వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. వికలాంగులైనటువంటి వారు అసలే పూర్తి స్థాయిలో వాళ్ళకు అనేక సౌకర్యాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడతారు. వాళ్ళ తోడుగా ఎవరినో కుటుంబ సభ్యులను తోలుకొచ్చుకొని ఇక్కడికి తీసుకొచ్చి రావడం జరుగుతున్నది. అలాంటి వారు ఇలా చాలా అవస్థలు పడి ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా ఇలాంటి ఇంత ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వెంటనే ఏదైతే ఈ సంస్థ సంబంధించినటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకు వెంటనే చెప్పి ప్రతి గ్రామంలో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలను సేకరించి అక్కడే గ్రామ పంచాయతీలోనే సెక్రటరీ మిగతా సంబంధించిన సర్పంచ్ మిగతా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరి ద్వారా దీనికి సంబంధించినటువంటి ఐడిని అదేవిధంగా పరికరాలన్నింటినీ కూడా ఇచ్చే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ పెద్ద ఎత్తున సిడిపి ఆఫీస్.